మేడం నమస్తే అండి, మీ పేరండి?
హేమ అండి, వర్కర్ డైలీ.
ఏం చేస్తారు మేడం? ఏంటి అసలు ఏం చెప్తారు? ప్రభుత్వం ఈ రోజున 18 నెలలు అయింది, అసలు chandrababu ఏమి ప్రజలను పట్టించుకోవట్లేదు, గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే బాగుందని చెప్పి కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు ఒక మహిళగా, ఒక సామాన్యురాలుగా అసలు ఈ ప్రభుత్వం పనితీరు గురించి ఏం చెప్తారు మీరు?
ప్రభుత్వం పనితీరు అంటే అభివృద్ధి అంటేనే బాబు, బాబు గారు అంటేనే దేశ విదేశాలు తలెత్తుకునేలాగా ఆంధ్ర రాష్ట్రాన్ని చేయగలిగే వ్యక్తి ఎవరైనా ఉన్నారు ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద అంటే అది కేవలం ఒక్క chandrababu నాయుడు గారు. ఆ విషయం ప్రతి పార్టీ వాళ్ళకి తెలుసండి. అందుకు కాబట్టే గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారైన మన పవన్ కళ్యాణ్ గారు కూడా chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టగానే అంత మద్దతు ఇచ్చి రోడ్డు మీద అడ్డం పడి, ఎందుకంటే బాబు గారు అంటేనే విజనం, విజన్ అంటేనే బాబు గారు, ఆయన ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని చెప్పని పోరాడి మరీ బాబు గారు బయటకు వచ్చేలా కృషి చేశారండి.
అంటే chandrababu ఏమీ చేయట్లేదు, ప్రజల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పి అంటున్నారు.
chandrababu నాయుడు గారు అంటేనే విజన్ అయినప్పుడు ఈ అల్లాటప్ప నాయకులు ఇప్పుడు మీరు అభివృద్ధి చేశారనడానికి మీరు వెళ్ళి 11 సీట్లతో ఎందుకు ఇంట్లో ఎందుకు కూర్చుంటారండి? అసలు మీరు ముఖ్యమంత్రి అయ్యారు, వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చింది అని అంటేనే వచ్చిన కంపెనీలన్నీ కూడా వెళ్ళిపోయినాయి. అంతకుముందు గత ప్రభుత్వంలో chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో ఉన్న కంపెనీలు కూడా మీరు రాగానే పారిపోయినాయి, దేశ విదేశాలకి పారిపోయినాయి. వచ్చాడు, అమ్మో ఇంకా మనకు అసలు ఇక్కడ ఏమీ ఉండదు, ఈయన అభివృద్ధి చేయడానికి రాలేదు, సైకో పాలన చేయడానికి వచ్చాడని చెప్పి మిమ్మల్ని చూసి మీ ప్రభుత్వం రాగానే పారిపోయారు కంపెనీలు. అలా పారిపోయిన కంపెనీలు ఇప్పుడు మళ్ళీ chandrababu నాయుడు గారు రాగానే మేము వస్తాం మీ రాష్ట్రానికి, మీరు వచ్చారు, మిమ్మల్ని చూసి మేము వస్తామండి అని బాబు గారిని చూసి దేశ విదేశాల నుంచి అన్ని కంపెనీలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి పెట్టుబడులు పెట్టడానికి, మన రాష్ట్రం అభివృద్ధి అవడానికి దేశ విదేశాల నుంచి కంపెనీలన్నీ ఎంతో ప్రోత్సహించడానికి మనకి అండగా ఉన్నాయండి. కేవలం అదొక్క chandrababu నాయుడు గారి వల్ల సాధ్యమని దేశ విదేశాల కంపెనీలన్నీ చెప్తున్నాయండి.
అంటే మేడం ఇక్కడ సిఐ సదస్సు జరుగుతూ ఉంటే పక్కన వైసీపీ వాళ్ళు లాండర్ పూర్తిగా క్షీణించింది లేదా ప్రభుత్వం కక్షసాధింపుగా అరెస్ట్ చేస్తుందని చెప్పి మాట్లాడతాం కానీ అంటే మన రాష్ట్రానికి పెట్టుబడులు రానివ్వకుండా చేయడానికి వీళ్ళ ప్రథమ ఉద్దేశంగా అనుకోవచ్చండి.
మీ అంతే కదండి. అంటే మీకు ప్రజలు బాగుండటం, రాష్ట్రం బాగుపడటం అక్కర్లా, ఎంతసేపు దుష్ప్రచారం ఎలా చెయ్యాలి, కంపెనీలు రాకుండా ఎలాగా వెనక పంపాలి, వాళ్ళకి ఏ ఏ మీరున్నప్పుడు ప్రజలు ఎలా మభ్యపెట్టి డబ్బంతా దోచుకుని ఇంకా కంపెనీలన్నీ ఎలా వెనక్కి వెళ్ళిపోయేలాగా ఎలా చేశారు. ఇప్పుడు కంపెనీలన్నీ వస్తే గనక జనాలందరూ ఆహా ఎంత అభివృద్ధి జరుగుతుందా, ఆహా బాబు గారు వస్తే ఇది మనం ఎన్నుకున్నది కరెక్టే అని ఎక్కడ ప్రజలందరూ అనుకుని కంపెనీలన్నీ వస్తాయేమోనని మీరు దుష్ప్రచారం చేయడం తప్పండి, దీంట్లో ఏదీ లేదు. ఒక నాయకుడు అంటాడు హెరిటేజ్ సంస్థ రాలేదని, మరి ఆ నాయకుడు తెలిసి మాట్లాడుతున్నాడో లేకపోతే వాళ్ళ సైకో చెప్పిన మాటలు మాట్లాడుతున్నాడో లేదంటే మతి ఉండి మాట్లాడుతున్నారో మతి లేని మాటలు మాట్లాడుతున్నారో మాకైతే ప్రజలుగా మాకైతే అర్థం కావట్లేదండి. హెరిటేజ్ సంస్థ ఎక్కడుందండి? ఆంధ్రప్రదేశ్లో ఉంది హెరిటేజ్ సంస్థ. హెరిటేజ్ సంస్థనే తీసుకురాలేదు, ఇంట్లో సంస్థనే తీసుకురాలేదు అని అంటే అసలు హెరిటేజ్ పెట్టిందే ఆంధ్రప్రదేశ్లో కదండి, దేశ విదేశాల నుంచి కంపెనీలు తేవాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా, ప్రజలందరూ బాగుండాలన్నా, అమరావతి పూర్తవ్వాలన్నా, ఒక పోలవరమే కానీ ప్రతిదీ ఏదైనా సరే ఒక IT రంగం అభివృద్ధి అవ్వాలన్నా శ్రీ నారా chandrababu నాయుడు గారండి, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారండి.
అంటే మేడం, ఈ రోజున గూగుల్ డేటా సెంటర్ రాగానే కూడా దాన్ని కూడా గతంలోనే మేము ఎంఓవీలు చేశాము, మా ప్రభుత్వంలోనే డేటా సెంటర్ వచ్చింది, కానీ chandrababu లోకేష్ ప్రచారం చేసుకుంటున్నారు తప్ప ఏమీ లేదని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఏమండి, మీరు చెప్పడం కాదు ఇది గూగుల్ సంస్థ ఆయన ఏం చెప్పారంటే, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం వల్లే ఈరోజు నేను గూగుల్ సంస్థ ఆయన అడగకముందు నేను రావడానికి సిద్ధంగా ఉన్నారని ఆయన ప్రకటించారండి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం అంటేనే chandrababu నాయుడు గారు అని ఆయనకి తెలుసండి. మీ వీళ్ళు ఏదో దుష్ప్రచారం చేసినంత మాత్రాన వాళ్ళు ఎవరో కూడా ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరండి. అలాగే వచ్చిన సంస్థలు కూడా, కంపెనీలు కూడా నమ్మడానికి సిద్ధంగా లేవండి. వీళ్ళు ఎంత దుష్ప్రచారం చేసి ఎంత ప్రజల్ని ఎంత ఇది చేయాలనుకుని ఎంత విషం కక్కాలనుకుంటే రేపొద్దున్న రాష్ట్రంలో ఉండనీయకుండా ఇప్పుడు ఓడిపోయి ఇంట్లో అన్నా ఉన్నారండి. రాష్ట్రంలో కూడా లేకుండా చేసుకోవడానికే వీళ్ళు ఈ దుష్ప్రచారాలు చేస్తున్నారండి. ప్రజలే మేమే తరిమి కొడతామండి వాళ్ళని, రాష్ట్రం కాదండి, ప్రజలే ఎవరిని ఉండనీయకుండా తరిమి కొట్టేలా చేస్తున్నారండి వాళ్ళు.
ఏం మేడం మరి ప్రజలే తరిమి కొడతారని మీరు అంటున్నారు, పక్కన వాళ్ళేమో ప్రజలు 2029లో జగన్మోహన్ రెడ్డి విజయడంకా మోగిస్తాకు సిద్ధంగా ఉన్నారని చెప్పి అంటున్నారు కదా.
ఎందుకంటే
మరి
అది ప్రజలు చెప్పాలండి. అబ్బో ఈ గవర్నమెంట్ వాళ్ళు పోయినసారి అంటే అదేనండి, అంటే పోయినసారి మేమందరం అలాగే చేసాం కదండి. మరి సైకో వచ్చాడు, మమ్మల్ని అందరినీ నాశనం చేశాడు. రాజధాని రైతులు ఆ రోజున అన్ని సంవత్సరాల పాటు నిరాహార దీక్ష చేస్తుంటే తిండి తిప్పలో లేకుండా మేము ఇచ్చిన భూములు ఏమైపోవాలి, రాజధాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని chandrababu నాయుడు గారు అభివృద్ధి చేస్తారు, రాజధాని నిర్మిస్తారని మేము ఎంతో ఆశలతోటి అన్ని భూములు ఇస్తే ఈ సైకో వచ్చి ఇలా చేశాడని వాళ్ళందరూ అలా బాధపడుతుంటేనండి, మేము ఇళ్లల్లో ఉండి సాటి మహిళల కింద రాష్ట్రంలో ఉన్న ప్రజల కింద మేము కూడా ఎంతో బాధపడి 5 సంవత్సరాలు ఎప్పుడు అవుతుందా, ఈ జగన్ ఎప్పుడు ఇంటికి పంపిద్దామని మేము ఎదురు చూసామండి. అలాగే ఇప్పుడు ప్రజలు chandrababu నాయుడు గారు వీళ్ళు మళ్ళీ రాకుండా ఉండాలి అని ఎదురు చూస్తున్నారండి ప్రజలు.
అంటే మేడం మహిళలు కూడా ఈ ప్రభుత్వం చాలా విసిగిపోయారు, మళ్ళీ మహిళలంతా కలిసి జగన్మోహన్ రెడ్డి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, నా అక్క చెల్లెమ్మలే నన్ను గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు మరి?
ఏమండి, ఒక్క అక్క చెల్లెమ్మ కూడా మోసపోయి అమ్మ ఒడి వేస్తానని, ఈ ఇస్తానని, అయ్యి ఇస్తా, ప్రతి పథకం అండి ఏదైనా బటన్ నొక్కేవనే సంగతి ప్రతి ఇంట్లో ఆ మహిళకి ప్రతి ఒక్కరికి కూడా, స్కూల్ పిల్లలకు కూడా తెలుసండి నువ్వు చేసింది. అలాంటప్పుడు మళ్ళీ మీరే వస్తారని మీరు అనుకోవడం ఏ అక్క చెల్లెమ్మ కూడా రాష్ట్రంలో సిద్ధంగా లేరండి. ఆడపడుచుల పార్టీ అంటేనే తెలుగుదేశం పార్టీ అండి. అందుకని ఏ నాటికి ఎప్పటికీ కూడా శ్రీ నారా chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారం ఉండేలాగా మేమందరం కూడా రాష్ట్ర మహిళలు అందరం కూడా కోరుకుంటున్నామండి.
మేడం, మరి తిరుపతి లడ్డు వ్యవహారం గురించి ఏం చెప్తారు? పక్కన సిబిఐ విచారణలో కూడా కల్తీ జరిగిందని చెప్పి మాట్లాడారు. దానికి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఆవు కల్తీ పదార్థాలు తింది కాబట్టి నీ కల్తీ జరిగిందని చెప్పి ఆయన మాట్లాడతాం. గతంలోనేమో సిబిఐ విచారణ జరిపించాలంటే సిబిఐ విచారణ కావాలని చెప్పి ఆయన మాట్లాడతాం. ఇప్పుడేమో వద్దు, సిబిఐ విచారణ మొత్తం chandrababu చెప్పింది చేస్తున్నారు అని చెప్పి ఆయన మాట్లాడతాం. ఎలా చూడొచ్చు, ఏం చెప్తారు దాని గురించి?
అంటే మీ మీద ఉన్న కేసులు ఏవైనా మీ మనుషులు అరెస్ట్ చేస్తే, మీ పార్టీ వాళ్ళకి ఏదైనా ఇది జరిగితే అప్పుడు సిబిఐయో కోర్టులో పోలీసులో అంతా మంచి చేసినట్టు, అది ఉన్నది ఉన్నట్టుగా సిబిఐ ఏంటి, పోలీసులు ఏంటి, వ్యవస్థ ఏంటి, ఏ వ్యవస్థ అయినా ఏదన్నా ఉన్నది ఉన్నట్టు చెప్తే కనుక అదంతా chandrababu నాయుడు గారు చెప్పించినట్టు అండి. మరి మీరు chandrababu నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేయించినప్పుడు మరి అది పోలీసులు కక్షపూరితంగా, గవర్నమెంట్ కక్షపూరితంగా చేసినట్టే కదండి. అప్పుడు మీరు ఒప్పుకున్నట్టే కదా, వ్యవస్థ ఏది కరెక్ట్గా లేదు, chandrababu నాయుడు గారు చెప్పినట్టు ఇప్పుడు ఎలా జరుగుతుందో నేను చెప్పి అప్పుడు చేపించాననే కదండి మీరు చెప్పేది. రాష్ట్ర ప్రజలు ఎవరో పిచ్చోళ్ళు కాదండి ఏవి పడితే చేయడానికి. అసలు మీరు కల్తీ, అసలు ఎంతో పవిత్రమైనటువంటి తిరుపతి ప్రసాదం అండి. ఎందుకంటే హిందువుల ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి అండి. ఆ ప్రసాదం అంటే మేము ఎంతో ఇది అసలు హిందువులకి. మీరు హిందువుల మనోభావాలు దెబ్బతీయటానికో, మీ అంటే రెచ్చగొట్టడానికో హిందువుల్ని మతపరమైన మీరు విద్వేష ఇవి చేయడానికి మీరు కలుషితం చేశారండి మీరు. అది ఇప్పుడు సిబిఐ వాళ్ళు కరెక్ట్ అంటే మీకు అది తప్పు అనిపిస్తుందండి.
అంటే ఏం చెప్తారు అసలు? పక్కన అంబటి రాంబాబు కూడా మాట్లాడుతున్నాడు, గతంలో క్వాలిటీ కంటే ఇప్పుడు క్వాలిటీ చాలా సూపర్గా ఉంది, లేదా పరిశుభ్ర మొత్తం క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచుతున్నారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అంటే ఒప్పుకున్నట్లేండి మేడం, గతంలో కంటే ఇప్పుడు క్వాలిటీ బాగుంది, మొత్తం క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచుతున్నారని చెప్పి.
అంటే అలా మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే వ్యవస్థ మీద గౌరవం ఉన్నవాళ్ళు, అది జరిగింది మా ప్రభుత్వంలో అలా చేసింది అని ఒప్పుకున్న వాళ్ళు అయితే గనక మనస్సాక్షి అంటే భగవంతుడు అంటే భయం ఉండాలండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అంటే భగవంతుడు, భగవంతుడు లేనిదే మనం లేము అనే ఒక నమ్మే వ్యక్తులే ఎవరైనా ఉన్నారు అని అంటే అది అలా మాట్లాడేవాళ్ళు అండి. మీ పార్టీ అయినే మరి అలా చెప్తున్నప్పుడు మరి కల్తీ జరిగిందని వాళ్ళు ఒప్పుకున్నట్టే కదండి.